అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిధిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సన్ రైజ్ ఇంటర్నేషనల్ స్కూల్లో వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. బిషప్ కౌన్సిల్ రాష్ట్ర vice president, all India Christian council జిల్లా అధ్యక్షుడు మరియు మానవ హక్కుల state vice chairman bishop John Paul దంపతులు ప్రసంగించారు. ఎం గ్రేస్ పాల్ మాట్లాడుతూ ప్రతి ఒక్క పిల్లవాడు కూడా చదువులో ముందుండి మంచిగా చదువుకొని తాను చదివిన పాఠశాలకు తాను పుట్టిన గ్రామానికి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి అని అప్పుడే సమాజం మంచిగా చూస్తుందన్నారు. సన్ రైజ్ అధినేత మాట్లాడుతూ ఇక్కడ చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా మంచిగా మెలగాలి అని మంచి హావభావాలు కలిగి రాష్ట్రానికి దేశానికి తల్లిదండ్రులకు తను చదువుకున్న విద్యాలయాలకు మంచి పేరు తేవాలన్నారు.
నిర్వహించడం జరిగింది. దీనికి పాస్టర్ జాన్ పాల్ గారు, మేడం గారు ఇద్దరు కూడా వచ్చి పిల్లలందరినీ దీవించడం జరిగింది. సో అందరూ కూడా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు కృప అందరికీ ఉండాలని, అందరూ కూడా ఆరోగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ యేసు ప్రభు యొక్క కృప అందరి మీద ఉండాలని మరొకసారి అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సన్ రిజ్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రతి సంవత్సరం క్రిస్మస్ జరుపుతున్నారు. అందరి బట్టి ఈ స్కూల్ యాజమాన్యానికి మీ అందరికి కూడా నా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క స్కూలు ప్రతి పండక్కి, అన్ని పండగలకు కూడా క్రిస్మస్ కాకుండా అన్ని ముస్లిం పండగ అవనివ్వండి, హిందూస్ పండగ అవనివ్వండి, అన్ని వర్గాల యొక్క పండగలు ఈ- ఈ యొక్క స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా స్కూల్లో క్రిస్మస్ లో మేము ఇచ్చే సందేశం ఏంటంటే, మంచి భవిష్యత్తు కలిగి ప్రేమ, ఐక్యత, సమానం, సమానత్వం, అందరూ కలిసి మెలిసి ఉండాలని భగవంతుడు యేసుక్రీస్తు ప్రభు వారు నిత్యము ఈ బిడ్డలందరినీ, వారి తల్లిదండ్రులను, మన దేశమును, దేశ పౌరులను దీవించాలని, మన దేశ సంపదను దీవించాలని, మన నాయకులను దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అటు రీతిగా మన దేశం దినదిన అభివృద్ధి.